నమస్తే, స్వరాజ్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడిటేషన్ యూటీడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర అధ్యక్షులు విరాహత్ అలీ హన్మకొండలో రెండు జిల్లాల కార్యవర్గ సమావేశం. హన్మకొండ రాష్ట్రంలో అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడిటేషన్ కోసం పోరాడతామని టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర అధ్యక్షులు విరాహత్ అలీ ఉద్ఘాటించారు. శనివారం హన్మకొండ బాలసముద్రంలోని గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో హన్మకొండ, వరంగల్ జిల్లాల టీయూడబ్ల్యూజే జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. హన్మకొండ జిల్లా అధ్యక్షులు గడ్డం రాజురెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న విరాహత్ అలీ మాట్లాడుతూ జర్నలిస్టులకు అక్రిడిటేషన్ల విషయంలో కొందరు చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దని అన్నారు. డెస్క్ జర్నలిస్టులతో సహా అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడిటేషన్ అందే విధంగా టీయూడబ్ల్యూజే కృషి చేస్తుందని అన్నారు. నేడు అక్రిడిటేషన్లు అంగట్లో సరుకుగా మారాయని, అలాగే జర్నలిస్టులకు ఆరోగ్య పథకం కావాలని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని టీయూడబ్ల్యూజే పోరాడుతుందని, ఇటీవలే ఆర్థిక శాఖ, ఆరోగ్య శాఖ మంత్రులను కలిసి విన్నవించడం జరిగిందని, జర్నలిస్టుల ఆరోగ్య పరిరక్షణ కోసం టీయూడబ్ల్యూజే కృషి చేస్తూనే వారి కుటుంబాలను ఆదుకునేందుకు టీయూడబ్ల్యూజే కృషి చేస్తుందన్నారు. డెస్క్ జర్నలిస్టులతో సహా జర్నలిస్టుల అక్రిడిటేషన్లపై ఇతరులు చేస్తున్న గ్లోబల్ ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. టీయూడబ్ల్యూజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్నారాయణ మాట్లాడుతూ జిల్లాలో నిర్మాణపరంగా టీయూడబ్ల్యూజేను పటిష్టం చేయాలని సూచించారు. హైదరాబాద్ తర్వాత వరంగల్, హన్మకొండ జిల్లా కేంద్రాలు కీలకమైనవని, నిరంతరం జర్నలిస్టుల సమస్యలపై పోరాడుతూ సంఘం ప్రతిష్టను పెంచాలని సూచించారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏదైనా జర్నలిస్టులకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు, అక్రిడిటేషన్లు అర్హులైన వారందరికీ అందేలా పోరాడాలన్నారు. ఈ సమావేశంలో టీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు గాడిపల్లి మధు, సీనియర్ నాయకులు దాసరి కృష్ణారెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షులు ఎం రామచందర్, హన్మకొండ, వరంగల్ జిల్లా కార్యదర్శులు తోట సుధాకర్, మఠా దుర్గాప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Kankanala Santosh, P Venu Madhav, press club అధ్యక్ష కార్యదర్శులు వేముల నాగరాజు, బొల్లారపు సదయ్య, జాతీయ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఎం రజనీకాంత్, గుంటి విద్యాసాగర్, రెండు జిల్లాల ఆఫీస్ బేరర్లు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే.
సమగ్ర వార్తల దర్శిని, సమాజ హితాన్ని కాంక్షించే వార్తల హరి, ఏ రోజు వార్తలు ఆ రోజే అందిస్తూ పాఠకుల హృదయాలను చూరగొన్నది వరంగల్ వాయిస్. నిజాలను నిర్భయంగా రాస్తూ ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ వారధిగా పనిచేస్తున్న వరంగల్ వాయిస్ను చదవండి, చదివించండి.